కిషన్ రెడ్డి రాజీనామా చేయాలి: పొన్నం. కాంగ్రెస్ బలహీన వర్గాలకు అండగా నిలబడే పార్టీ అని, అందుకే బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పిస్తున్నట్లు మంత్రి పొన్నం ప్రభాకర్ తెలిపారు. బీసీ వ్యక్తి బండి సంజయ్ను BJP స్టేట్ చీఫ్ పదవి నుంచి తొలగించారు. రిజర్వేషన్లు వ్యతిరేకంగా పోరాడిన రామచందర్రావుకు BJP అధ్యక్ష పదవి ఇచ్చింది. కిషన్ రెడ్డి కేంద్ర మంత్రి పదవికి రాజీనామా చేసి బీసీలైన అరవింద్, ఈటల రాజేందర్, ఆర్ కృష్ణయ్యకు ఇవ్వాలని డిమాండ్ చేశారు.
సామాజిక న్యాయానికి ఛాంపియన్ కాంగ్రెస్ పార్టీ చారిత్రాత్మక నిర్ణయాలన్నీ దళితులకు, బలహీన వర్గాలకు, మైనార్టీలకు ఏదైనా అవకాశం ఇస్తే కాంగ్రెస్ పార్టీ మాత్రమే ఇచ్చింది.
ఏ హెచ్ఎండి కిందికని ముఖం కనబడతలేదు సార్. ఇక్కడ
ఈరోజు బలహీన వర్గాల ముఖ్యమంత్రి ప్రకటించిన భారతీయ జనతా పార్టీ కనీసం శాసనసభ పక్ష నాయకత్వాన్ని ఇవ్వలేకపోయింది.
అజీం నువ్వు పట్టుకున్నావు అది.
ఉన్న బలహీన వర్గాల అధ్యక్షుడు స్థానిక మంత్రి బండి సంజయ్ అకారణంగా తొలగించి మరొక వ్యక్తిని నియమించినారు. ఇంత పెద్ద బలహీన వర్గాల కులగణన సర్వే జరిగి అన్ని రాజకీయ పార్టీలు ఐదు శాసన మండలి స్థానాలు వస్తే వంద శాతం సామాజిక న్యాయం ఇస్తే, ముగ్గురు మంత్రుల్ని సామాజిక న్యాయం ఇస్తే, ఆ పార్టీ మాత్రం మా దారి వేరన్నట్టుగా రిజర్వేషన్లకు వ్యతిరేకంగా పోరాడినటువంటి కరడు కట్టిన బలహీన వర్గాల వ్యతిరేకి రామచంద్రరావు గారు తీసుకొచ్చి ప్రెసిడెంట్ పెట్టింది.
మరి నువ్వు అట్లా పెడితే నాకు అది నాది కనపడద్దా? మీదే కనబడతలేదే.
ముందు వాళ్ళు మార్చుకొని వాళ్ళ ఆలోచన విధానాన్ని మమ్మల్ని అడుగుతున్న మీరు కిషన్ రెడ్డి గారు ముందు మీరు రాజీనామా చేసి ఏ మంత్రి పదవిని అరవింద్ గారికో, లక్ష్మణ్ గారికో, లేకపోతే ఈటల రాజేందర్ గారికో, are Krishnaiah గారికో, ఇక్కడ బండి సంజయ్ గారు మంత్రులు కాబట్టి వాళ్ళకి ఇచ్చి అప్పుడు మమ్మల్ని ప్రశ్నించడానికి నువ్వు అవకాశం తీసుకో.
అత్తలేదు ఇలా ఆయన తెలియదు కదా. ఉండడానికి ఏమైతుంది, ఏదో కవర్ అవుతుంది. మరి అది అత్తలేదు ఎట్లా అన్నాను, ఏం తీసుకోవాలి?
నేను కిషన్ ఆనాడు మండల్ కమిషన్ వస్తే కమండలతో దాన్ని రిజర్వ్ పెట్టినారు.
పక్కన పెట్టకు నువ్వు.
ఇవాళ కంటే మళ్ళీ కాంగ్రెస్ పార్టీ తెస్తే పాపం మా పాయల్ శంకర్ లాంటి వాళ్ళు శాసనసభలో మద్దతు ఇచ్చినప్పటికీ కూడా వాళ్ళ ఆటలను నడవనీయకుండా దీనికి అడ్డం పడే ప్రయత్నం చేస్తున్నారు. ప్రజలు, బలహీన వర్గాల ప్రజలు చూస్తూ ఊరుకోరు. దీని గిమ్మిక్స్ రుచిపరిచి రుచి మార్చి ఏదో చెప్తే ఎవరు గమనించరు.
మనోడే పోనీ
మేము అడుగుతున్నటువంటి దానికి జవాబు చెప్పాలి.
అజీం మరి కెమెరా సామ్నే లోగో आए
వాళ్ళు ఇప్పుడు ఉన్నటువంటి నలుగురు పార్లమెంట్ సభ్యులు కానీ ఐదుగురు బండి సంజయ్తో సహా ఐదుగురు కూడా మా పార్టీలో మేము ఎప్పుడైనా బలహీన వర్గాలకు, దళితులకు, మైనార్టీలకు అన్యాయం జరిగితే మేము ఏ విధంగా అంతర్గతంగా అడుగుతామో సరి అయిన దారిలో తీసుకుపోయే ప్రయత్నం చేస్తామో.
पीछे दबाओ.
ఈ రోజు బలహీన వర్గాల ప్రాతినిధ్యం ఉన్న ఆ ఐదారుగురు ఎంపీలు భారతీయ జనతా పార్టీ లైన్ హిందువుల పేరు మీద, ముస్లింల పేరు మీద ఇంకో రకరకాలైనటువంటి డైవర్షన్స్ లేకుండా రిజర్వేషన్లకు సంబంధించి నలభై రెండు శాతం రాష్ట్రపతి గారి దగ్గర ఉన్నటువంటి దాన్ని ఆమోదింపజేసి త్వరలో కోర్టు నిర్ణయించిన ప్రకారంగా సెప్టెంబర్ ముప్పై లోపల ఎన్నికలు నిర్వహించడానికి భారతీయ జనతా పార్టీ సహకరించాలి.
హెచ్ఎండి కూడా అందరు రాబో అజీం उसको दाम.
తప్పకుండా ఆ దిశలో ముందుకు పోవాలి.
విలేకరులు కావలను ప్రజా సమస్యలను వెలుగులోకి తీసుకొస్తూ శరవేగంగా రాజకీయ పరిస్థితులపై వాస్తవ కథనాలు అందిస్తూ అనతి కాలంలోనే ప్రజాదరణ పొందిన డి సిక్స్ టీవీ ఛానల్లో రెండు తెలుగు రాష్ట్రాల D six T V news electronic మరియు మీడియాలో బ్యూరోలు, స్టాపర్లు, ఆర్సీ ఇన్ఛార్జ్లు, మండల రిపోర్టర్లు కావలను. అనుభవజ్ఞులకు ప్రాధాన్యం, కొత్త వారికి ప్రోత్సాహం. మీరు జిల్లా స్టాపర్లు, మండలాల రిపోర్టర్లు, నియోజకవర్గాల్లో పనిచేయాలనుకుంటున్న కేంద్రాల్లో ఖాళీల వివరాల కోసం nine double four zero one nine five double one five మరియు seven nine eight one double two eight five zero two. మీ బయోడేటా పై నంబర్కి వాట్సాప్ ద్వారా పంపగలరు. D six T V news channel Andhra Telangana incharge Rathod Tirumala Naik.